నమస్తే, welcome to APTS Telugu News. గణతంత్ర దినోత్సవ సందర్భంగా కొరవి మండలం మోదుగుల గూడెం జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో కీర్తిశేషులు శ్యామల రఘురామ్మూర్తి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్యామల వేణు నిర్వహించిన క్రికెట్ పోటీలలో విజేతలకు కాంగ్రెస్ కొరవి మండల అధ్యక్షులు అంబటి వీరభద్రం బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా అంబటి వీరభద్రం మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతో ఉపయోగంగా ఉంటాయని వీటిని గ్రామ స్థాయిలో నిరంతరం ప్రోత్సహిస్తామని తెలియజేస్తూ విజేతలను అభినందించారు. ఇట్టి కార్యక్రమంలో తాటియా తండా గ్రామ పార్టీ అధ్యక్షుడు బానోతు రమేష్, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు కోడి రాములు, ఉపాధ్యక్షులు గడీల పుల్లయ్య, పార్టీ యూత్ అధ్యక్షులు అనుబత్తుల ఉపేందర్, ఉపాధ్యక్షులు వీరన్న, పార్టీ యూత్ నాయకులు దయ్యాల శ్రీధర్, చిన్నూరి వెంకన్న, ఆయులి వీరేందర్, కటకం నిరంజన్, మాదా శ్రీకాంత్, బసవ మనోహర్, బొడ్డుపల్లి వీరన్న మరియు తదితరులు పాల్గొన్నారు. కొత్త నాగేషు ఇండియన్ ఆర్మీలో 13 సంవత్సరాల నుండి భారతదేశానికి సేవలందిస్తూ జమ్మూ కాశ్మీర్ బార్డర్లో దేశం కోసం సేవ చేస్తున్నాడు. బొడ్డుపల్లి వీరన్న అధ్యక్షతన సన్మానం కార్యక్రమం నిర్వహించగా కాంగ్రెస్ గ్రామ పార్టీ యూత్ అధ్యక్షులు అనుబత్తుల ఉపేందర్, మాదా శ్రీకాంత్, సిహెచ్ స్పందన కుమార్ వీరందరూ కలిసి భారతదేశానికి సేవలు చేస్తున్న నాగేష్ ని స్ఫూర్తి తీసుకుని దేశం కోసం రక్షణలో ఉండాలని పిలుపునిచ్చారు.